పేరంటాలమ్మ ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా గతంలో నా ఎన్నికలకు ముందు, ఎన్నికల్లో విజయం సాధించిన తరువాత కూడా ఇక్కడికి వచ్చి నేను అమ్మవారిని, పేరంటాలమ్మ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది.
AK 25K 4589 car road మీద అడ్డంగా ఉన్నది. మరియు పక్క కార్లు ఎవరు వెళ్తున్నా కూడా తెలవట్లేదు, త్వరగా తీయాలండి. AP 25K 4589 4589 కారు దారికి అడ్డంగా ఉన్నటువంటి తీయాలని కోరుతున్నాం.
అలాగే మళ్ళీ ఇప్పుడు ఒక వారం 10 రోజుల్లో, వారం రోజుల్లో నామినేషన్లు ప్రారంభమవుతున్నాయి. ఆ సందర్భంగా, ఈ ఉత్సవాల సందర్భంగా రెండు పునస్కరించుకుని
వర్ర రంగారావు గారు అన్నదానం నిమిత్తం అమ్మవారికి 110 రూపాయలు 120.
అమ్మవారికి పూజలు చేయడానికి నేను ఇక్కడికి రావటం జరిగింది.
వారిని వారి కుటుంబాన్ని రంగారావు గారిని అమ్మవారు చల్లగా కాపాడుతారు.
తప్పకుండా అమ్మవారి ఆశీర్వాదంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని, అలా అవ్వాలంటే ఎవరు ఓడిపోవాలో వారు కూడా ఓడిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకొని
పెనుమిల్లి రంగారావు గారు అమ్మవారికి అన్నదానం నిమిత్తం 50 రూపాయలు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు చల్లగా నిండు కాపాడుగాక.
మళ్ళీ ఎన్నికలు అయిన తర్వాత మళ్ళీ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటాం.
వర్ర వెంకటేశ్వరరావు గారు అన్నదానములకు 100 రూపాయలు తీసుకున్నా పాప
Any question? మొక్కల గురించి క్రితం ఇక్కడ ఒక 150 మొక్కలు
వారిని చల్లగా కాపాడుగాక. వెంకట రమణ గారు అన్నదానమునకు
గాంధీ జయంతి నాడు మొక్కలు పాతడం జరిగింది. అప్పుడు పాతిన ఈ జమ్మి వృక్షానికి అప్పుడు మొక్క ఇప్పుడు ఆల్మోస్ట్ వృక్షానికి దగ్గరగా ఎదిగింది.
రాసిచ్చారు, 100 రూపాయలు విరాళంగా ఇచ్చారు. శాంతిలో కారు అర్జెంటుగా తీయాలండి, వెళ్ళే కార్లకు ఇబ్బందిగా ఉంది.
ఈ దేవాలయానికి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
శాంతిలో 4589 కారు రోడ్డుకు అడ్డంగా పెట్టారు.
ఎందుకంటే వృక్షో రక్షతి రక్షిత, ఎక్కడికి వెళ్ళినా అక్కడికి చెట్లు నరుక్కుంటూ పోతున్నాడు.
4589 కారు రోడ్డుకు అడ్డంగా పెట్టారు. మరి ఇక్కడ వాహనాలు వెళ్ళటానికి ఇబ్బందిగా ఉంది.
సో మరి అటువంటి వాళ్ళు వృక్షాలకి దూరంగా ఉంచుదాం.
4589 కారు త్వరగా తీయాలని కోరుతున్నాం.
అందుకని మనల్ని మనం రక్షించుకోవటానికి, మనకి ప్రాణవాయువు ఇస్తున్న వృక్షాలని రక్షించుకోవటానికి ఒకటే రెమెడీ, వీడిని ఇంటికి పంపించేయటం.
శాంట్రో కారు 4589 కారు రోడ్డు మీద పెట్టి ఉన్నారు, తీయాలని కోరుతున్నాం.
ఆ పనిలో ఉన్నాం. Thank you. అన్నట్టు సామెత ఉంది. అలా తెలిస్తే నేను ఎప్పుడూ చెప్పేవాడిగా, రేపు సాయంత్రానికల్లా నేను ఎమ్మెల్యే ఎంపీయా అన్నది క్లారిటీ వస్తుంది.
గారు అన్నదానమునకు అమ్మవారికి 100 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వాస్తవాలు వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు చల్లగా అష్టైశ్వర్యాలతో కాపాడుగాక.
ఎంపీ స్థానాన్ని ట్రై చేస్తున్నాం డెఫినెట్గా. మరి భగవంతుడు పేరెంటాలమ్మ తల్లి నన్ను ఎంపీగా చేయాలనుకుంటుందా, ఎమ్మెల్యేగా చేయాలనుకుంటుందా అన్నది త్వరలో మీకు తెలుసు.
4589 కారు అక్కడ దారికి అడ్డంగా ఉంది, కొంచెం తీస్తే ఇక్కడ వాహనాలు కదలటానికి ఇబ్బందిగా ఉండదు.